హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారీ అలా తిన్న తర్వాత విహారీ లేవగానే లక్ష్మిని కూర్చోమని తినటంతో లక్ష్మి కూర్చొని తింటూ ఉంటుంది. విహారీ అలా చూస్తూ ఉంటాడు. విహారీ చేతి కడుక్కొనికి అక్కడి పక్కకి వెళ్ళిపోయి పక్క నుంచి వచ్చి లక్ష్మి తినటం నిలబడి చూస్తూ ఉంటాడు. లక్ష్మి మాత్రం కళ్ళకద్దుకొని ఇంకా అప్పుడు స్వామీజీ చెప్తాడు కదా, 9 రోజులు నువ్వు పూజ చేయాలి, పూజ చేశాక ఇంకా నువ్వు అతను తిన్న ప్లేట్లోనే తినాలి అని చెప్పిన మాటలు అన్నీ గుర్తు తెచ్చుకొని లక్ష్మి చాలా సంతోషంగా నవ్వుతూ తింటూ ఉంటుంది. విహారీ ఇలా అనుకుంటాడు, ఏంటిది మాకు ఇలా జరుగుతుంది, మేము ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాం, కానీ ఇది అన్నీ మాకు పెళ్లి జరిగిన తర్వాత ఇష్టపడి చేసుకున్న వాళ్ళకి అన్ని రకాలుగా సెట్ అయి చేసుకున్న వాళ్ళకి ఎలా జరుగుతాయో మాకిద్దరికి అన్నీ అలాగే జరుగుతున్నాయి, ఏం చేయాలో తెలియట్లేదు అని విహారీ అనుకుంటూ మళ్ళీ లక్ష్మి వైపు చూస్తే లక్ష్మి తాళి కళ్ళకద్దుకోవటం, అలా చాలా సంతోషంగా విహారీ ప్లేట్లో తినటం అదంతా చూసి ఆశ్చర్యపోతాడు. లక్ష్మి ఇలా ఎందుకు చేస్తుంది అన్నట్టుగా. అలా లక్ష్మి తిన్న తర్వాత ఇంకా అందరూ కూడా వచ్చి అక్కడ కూర్చుంటారు హాల్లో. కూర్చున్న తర్వాత లక్ష్మిని విహారీని మళ్ళీ పక్క పక్కనే కూర్చోబెడతారు. ఇలా కూర్చో, నువ్వు ఫస్ట్ ఇలా కూర్చో అని అంటే ఎందుకు అలా చేస్తున్నారు అని అంటే ఇలా కూర్చో అనేసి పక్కనే కూర్చోబెడితే విహారీ అంటాడు, మళ్ళీ ఇప్పుడు ఏముంది అంతా అయిపోయింది కదా అని విహారీ అంటాడు. అప్పుడు బామ్మ అంటుంది, ఇంకా అవ్వలేదు మనవాడా, చూడు ఇప్పుడు ఏముందో చూపిస్తాను అనేసి చేతికి కిల్లీలు చుడుతుంది. లక్ష్మి చేతికి ఆకులు వక్కలు అదే కిల్లీలు పెడుతూ ఉంటుంది. ఇక అలా తయారు చేసి చేతికి పెడుతూ ఉంటే ఇదేం చేస్తున్నారు మీరు అని అంటే కొంచెం ఆగు చెప్తాము అనేసి లక్ష్మి చేతికి పెట్టాక లక్ష్మి నువ్వు తినిపించవే, మీ ఆయనకి తినిపించు కనకం అని అంటే ఇంకా అప్పుడే విహారీ షాక్ అయిపోతాడు. లక్ష్మి కూడా కంగారుగా చూస్తూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు ఇవి తినాలా, అమ్మో నేను ఇంతసేపు ఫుల్లుగా తినేశాను, మీరు పెట్టినవన్నీ తినలేక చచ్చాను, వద్దు ఇప్పుడు నేను ఏం చేయను, ఇప్పుడు నాకు ఇవన్నీ ఏమి వద్దు అని విహారీ అంటాడు. అలా అనేసరికి అలా అంటే కుదరదు, అన్నము అన్నీ తిన్న తర్వాత ఈ కిల్లీలు తినటం మన సాంప్రదాయం, మన ఇంట వంట వస్తున్నదే, అందుకనే చెప్తున్నా తినాలి అని అంటూ చెప్పేసరికి ఇంకా అప్పుడే విహారీ అలా చూస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా ఆలోచిస్తూ ఉంటే సరేలే పెట్టు అన్నట్టుగా సైగ చేస్తే లక్ష్మి ఆ కిల్లీలు విహారికి తినిపిస్తూ ఉంటుంది. విహారీ అలా తింటూ ఉంటాడు. ఇక అలా తిన్న తర్వాత విహారికి ఇంకా ఎక్కువగా అవుతూ ఉంటాయి. అయినా సరే విహారీ అలాగే తింటూ ఉంటాడు. బయట సహస్ర, పద్మాక్షి అందరూ కూడా కారులో వస్తే సైకిల్ మీద ఆ అబ్బాయి తీసుకొస్తాడు కదా, అతను తీసుకొచ్చాక రండి, మీరు అడిగిన అతని ఆదికేశవులు బాబా ఇల్లు ఇదే, నేను వెళ్ళి పిలుచుకొస్తాను ఉండండి అని అంటే సరే అని వీళ్ళు అలా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. అందరూ వచ్చేసి ఇంకా అప్పుడే లోపలికి వెళ్ళిన ఆ అబ్బాయి, బాబాయ్ మీకోసం చీరల కోసం కొంతమంది సిటీ నుంచి వచ్చారు, పెళ్ళుందంట, ఆ పెళ్లి బట్టల కోసం వచ్చారు బాబాయ్ అంటే సరే ఈ సమయంలోనా అని అంటూ ఇంకా ఆలోచించి చూస్తూ ఉంటే విహారీ అంటాడు, వెళ్ళండి మనకి బిజినెస్ ఇంపార్టెంట్ కదా, ఇవి ఎప్పుడైనా చేసుకునేవే, ఇంకా మేము అయినా ఇక్కడ చేయాల్సిందంతా అయిపోయింది కదా, మీరు వెళ్ళండి అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి సరే అనేసి ఇంకా అప్పుడు బయటికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఇంకా సహస్ర వీళ్ళందరూ ఉంటారు కదా, నమస్తే చెప్పి వాళ్ళతో మాట్లాడతాడు. మాకు చీరలు కావాలి, పెళ్ళుంది అని అంటూ చెప్పడంతో సరే లోపలికి రండి అని అంటే ఇంకా అప్పుడు వాళ్ళు లోపలికి వచ్చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ అలా చూస్తూ ఉంటాడు. ఏం చేయాలి, ఇలా తినకుండా ఎలా తప్పించుకోవాలి అనేసి అలా కొంచెం లోపలికి వచ్చిన తర్వాత కొన్ని చూపించడానికి ఇలా పనుంది అని కొంచెం వాళ్ళ నాన్న మాట్లాడుతూ ఉంటే ఇంకా సహస్ర చాలా చిరాకు పడుతూ కోపపడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆదికేశవులు సరే ఒక్క నిమిషం ఉండండి, నేను చీరలు తీసుకొస్తాను అనేసి లోపలికి వచ్చేస్తాడు. ఇంకా అతను వాళ్ళంతా అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. అంబిక అంటుంది, సహస్ర విహారికి ఒకసారి ఫోన్ చేయి, వీడియో కాల్ చేస్తే ఇంకా విహారి కూడా ఆ చీరల్ని చూస్తాడు కదా అని అంటే సరే చేస్తాను అని, అయినా బావ బిజీగా ఉంటాడేమో ఈ సమయంలో అంటే చెయ్యు, నీ తీసుకునే చీరలు విహారి కూడా సెలెక్ట్ చేయాలి కదా అంటే సరే అయితే అనేసి ఇంకా సహస్ర ఫోన్ చేస్తూ ఉంటుంది. లక్ష్మి విహారికి కిల్లీలు తినిపిస్తూ ఉంటుంది. పక్కనే ఫోన్ ఉండటంతో విహారి చూసుకొని సహస్ర ఈ టైంలో ఫోన్ చేస్తుంది ఏంటి అని అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేయకుండా పక్కన పెట్టేస్తాడు. ఇక అప్పుడే ఇలా పక్కన పెట్టి అలా చూసుకుంటూ ఇంకా మళ్ళీ తింటూ ఉంటాడు. చాలు లక్ష్మి చాలు అని అంటూ ఉన్నా సరే తినాలి చాలు అనకూడదు అని బామ్మ పెట్టవే పెట్టు అని అంటూ కిల్లీలు తినిపించేస్తూ ఉంటే ఇంకా సహస్ర మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయడు. సహస్ర అంటుంది, పిన్ని ఎన్నిసార్లు చేసినా బావ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, బిజీగా ఉన్నాడేమో అని అంటే సరేలే కొంచెం ఆగి చేద్దు కానీ మళ్ళీ అని అంటే సరే అనేసి ఇంకా వాళ్ళు అలా ఉంటారు. ఇక అప్పుడే విహారి నేను ఇప్పుడే వస్తాను అనేసి ఫోన్ మళ్ళీ వస్తూ ఉండటం చూసి కొంచెం సేపు ఆగి మళ్ళీ సహస్ర ఫోన్ చేస్తే అమ్మో ఫోన్ లిఫ్ట్ చేయాలి, లేదంటే ఏం గొడవ చేస్తారో ఏమో అనేసి విహారీ ఫోన్ తీసుకొని లక్ష్మితో చెప్తాడు. కొంచెం ఇంపార్టెంట్ కాల్, నేను మాట్లాడి వస్తా అంటే సరే అని లక్ష్మి అంటుంది. విహారీ పక్కకి బయటికి వచ్చేస్తాడు. ఆ బయటికి వచ్చిన తర్వాత లక్ష్మి వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే సరే వెళ్ళు, మజ్జిగ కానీ నీళ్ళు కానీ ఇవ్వు మీ ఆయనకి అని ఏంటో చెప్తే లక్ష్మి సరే అని తీసుకొని బయటికి వెళ్తుంది. ఇక విహారీ బయట నించొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. విహారీ అటుపక్క నిలబడి మాట్లాడుతూ ఉంటే ఇటు పక్క సహస్ర మాట్లాడుతూ ఉంటుంది. ఇద్దరు ఆపోజిట్లో ఉంటారు. తిరిగి చూస్తే ఇద్దరు చూసుకోవచ్చు, అలాగా నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు బావా ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని సహస్ర అంటే విహారీ అది కొంచెం బిజీగా ఉన్నాను, మీటింగ్లో ఉండి లిఫ్ట్ చేయలేదు సహస్ర, ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు అని అంటూ విహారీ అంటే అదే బావా మేము చీరల కోసం ఒక ఊరొచ్చాము అని అంటూ అడిగితే అయితే అని విహారీ అంటే అయితే ఆ చీరలు నేను తీసుకుంటాను కదా, సెలెక్ట్ చేయాలి బావా నువ్వు, అందుకనే వీడియో కాల్ చేస్తాను అని అంటూ సహస్ర అంటే, వీడియో కాల్ అంటే ఇప్పుడు నేను ముంబైలో అని చెప్పాను, ఈ పల్లెటూరులో ఉన్నానని తెలిసిపోతుంది, ఇప్పుడు ఎలా ఆపాలి వీడియో కాల్ చేయకుండా అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర ఇలా అంటూ ఉంటుంది, చెప్పండి చేస్తాను బావా ఫోను లిఫ్ట్ చేయండి అని అంటే, వద్దు వద్దు మీటింగ్లో ఉన్నాను కదా, ఇక్కడ వీళ్ళందరూ చూస్తారు, మళ్ళీ ఏమన్నా అనుకుంటారు కదా వీడియో కాల్ మాట్లాడితే అంటే, ఓ అవును కదా బావా, అయితే నేను ఫొటోస్ సెండ్ చేస్తాను, అందులో నువ్వు ఏదో సెలెక్ట్ చేయు నేను తీసుకుంటాను అని చెప్పగానే విహారీ సరే అని అంటాడు. అలాగా ఫోన్ పెట్టేస్తాడు. ఇక అప్పుడే లక్ష్మి వస్తుంది. లక్ష్మి వచ్చి తీసుకోండి ఇది తాగండి అని అంటే, అమ్మో లక్ష్మి ఇంతసేపు ఫుల్లుగా తాగాను తిన్నాను, నా వల్ల కావట్లేదు లక్ష్మి ఇంకా చాలు అని అంటే, తిన్న తర్వాత ఇది తాగకపోతే మీకు అరగదు, తాగాల్సిందే అని అంటే సరే అని చెప్పేసి తాగుతాడు. ఇంకా అది తాగిన తర్వాత లక్ష్మికి గ్లాస్ ఇస్తే అది తీసుకొని వెళ్తుంది. ఇక అప్పుడు వీళ్ళు అక్కడ హాల్లో నుంచి వచ్చాక వీళ్ళందరినీ మళ్ళీ ఆదికేశవ వెళ్ళిపోయి రండమ్మ లోపలికి వచ్చి కూర్చోండి అని హాల్లో కూర్చోబెడితే హాల్లో కూర్చున్నాక వాళ్ళు ఇల్లంతా అలా చూస్తూ ఉంటారు. ఇక యమున అక్కడ ఉన్న లక్ష్మికి వచ్చిన ప్రైజెస్ అన్నీ చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. యమున ఆ ప్రైజులన్నింటినీ చూస్తూ ఉంటుంది. ఆదికేశవ ఇలా అంటూ ఉంటాడు, చెప్పండమ్మా మీకు కాఫీ టీ ఇంకేమైనా కావాలా అంటే, ఏమీ అక్కర్లేదు చీరలు చూపించు చాలు అని పద్మాక్షి అంటుంది. సరేలే నేను వెళ్ళి తెస్తాను అని వెళ్తూ ఉంటే యమున అంటుంది, ఆదికేశవులు అని అంటే చెప్పండమ్మా అంటే, ఈ ప్రైజులన్నీ ఏంటి చూడటానికి చాలా బాగున్నాయి అంటే, అవా అవి అని అంటూ ఇలా చెప్తూ ఉంటాడు. అవే అమ్మా అవి నా జ్ఞాపకాలు, నా గుర్తులు, నా బంగారు తల్లికి వచ్చిన ప్రైజులు అని అంటూ ఇలా చెప్తే, ఓ అవునా అని అంటూ అలా యమున చూసి సంతోషపడుతూ ఉంటుంది. అలా లోపలికి వెళ్ళిపోతాడు ఆదికేశవులు. వెళ్ళే ముందు ఇలా అంటాడు, లక్ష్మి కనకం కనకం అని అంటే, ఆ నాన్న వస్తున్నా అని అంటే, నీళ్లు తీసుకురామ్మా అని అంటే, సరే నాన్న అని గ్లాస్లో నీళ్ళు తీసుకొని లక్ష్మి వస్తూ ఉంటుంది. ఆదికేశవులు చీరల కోసం లోపలికి వెళ్తాడు. ఇక లక్ష్మి గ్లాస్లో వాటర్ పట్టుకొని వస్తూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడి నుంచి రాజీ వస్తుంది. ఏంటి నీళ్ళు తీసుకురా అంటే నువ్వు పట్టుకొని వచ్చేయటమేనా, అక్కడ భావం చూసుకోపో నువ్వు, ఇలా రాకూడదు అని అంటే సరే అనేసి ఇంకా అలా వస్తూ ఉంటే ఇంకా అప్పుడు రాజీ గ్లాస్లో నీళ్ళు తీసుకొని వస్తే నీళ్ళు తాగుతారా అంటే వద్దు అని చెప్తే సరే అని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. మళ్ళీ అలా వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి లక్ష్మి వెళ్తూ ఉంటే ఇక్కడ సహస్ర అలాగే అందరూ కూర్చొని ఉంటారు కదా. అప్పుడే లక్ష్మి అలా సడన్గా ఇటువైపు చూస్తుంది. చూసేసరికి వీళ్ళందరూ కనిపిస్తారు. ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళంతా ఇలా చేస్తున్నారు, ఇలా కూర్చున్నారేంటి అని అంటూ ఆలోచిస్తూ అలా చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే లక్ష్మి చూసి వాళ్ళందరినీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా భయపడుతూ వణికిపోతూ ఉంటుంది. ఇక గ్లాస్ చేతిలో గ్లాస్ కింద పడిపోతుంది. ఇక ఒక్కసారి అందరూ లక్ష్మి వైపు చూస్తారు. చూసి లక్ష్మి అని అంటూ యమున అందరూ అలా చూస్తూ ఉండిపోతే లక్ష్మి మాత్రం భయపడుతూ ఉంటుంది. లక్ష్మి మెల్లో తాళి కూడా బయటకే ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.